మీ పేరమ్మా?
నా పేరు శివలీల.
శివలీల. మీ దేవురు?
బాలనార్.
బాలనార్. ఈ మంచి నూనె వాడుతున్నారు కదా, ఈ మంచి నూనె వాడమని మీకు ఎవరు చెప్పారు? మహేష్.
మహేష్.
మహేష్ మన్మడా కొడుకా?
కొడుకు.
కొడుకు. మీకు అంటే ఇది ఆయిల్ వాడినప్పటి నుంచి, మంచి నూనె వాడినప్పటి నుంచి నీకు హెల్త్ సమస్య ఎట్లా, ఏదో ఏం మంచిగా అనిపించింది?
మంచిగానే ఉంది నాకు. ఇంకా దగ్గు దమ్ము ఏది లేదు.
దగ్గు దమ్ము ఇంతకుముందు వేరే నూనె తిన్నప్పుడు దగ్గు దమ్ము ఆయాసం వస్తున్నా?
దగ్గు ఉండే.
ఈ నూనె తిన్నప్పటి నుంచి దగ్గు దమ్ము ఆయాసం మొత్తం తక్కువే.
ఏది లేదు, మంచిగానే ఉంది.
అందరు ఈ నూనె మంచిది తినాలని అందరికి మీరు మంచిదని చెప్తున్నారు అందరికి.
అందరికి మంచిగానే ఉంటుంది. తింటే.
ఇప్పటి వరకు మీ ఫ్యామిలీలో మీ కుటుంబంలో ఎవరెవరు చెప్పినావు?
ఎవరెవరికి? మా బిడ్డకు, మా బిడ్డ ఆడపిల్లలు ఇద్దరు, ఇంకొక ఆమె ముగ్గురు, ఇంకొక ఆమె పేరు ఏం పేరు.
అందరు వాడుతున్నారు.
అందరు వాడుతున్నారు.
అందరు మంచిగా ఉందంటారా?
అందరు మంచిగా ఉన్నారు.
ఓకే, మీరు అందరికీ ఈ నూనె వాడితే మంచిదని చెప్పి అందరికీ సలహా ఇస్తున్నారు మీరు.
సరే.
మీకు ఆరోగ్యం మంచిగా ఉందని. ఓకే, ఒకసారి ఇంకా ఇట్లా జేఆర్సీ మనం
జై ఆర్తి.
అందరూ వాడండి, ఆరోగ్యంగా ఉండండి.
అందరు వాడండి, ఆరోగ్యంగా ఉండండి.